Hello everyone, welcome back to my channel. నేటి ప్రశ్న, కింది వాటిని జతపరచండి. ఇక్కడ ఇవ్వబడిన వాటిని జతపరచమన్నాడు. ఈ వైపు టైగర్ రిజర్వ్స్ ఇచ్చాడు, ఈ వైపు అవి ఉన్న ప్రాంతాలను ఇచ్చాడు. టైగర్ రిజర్వ్స్ అవి ఉన్న ప్రాంతాలను ఇచ్చి జతపరచమన్నాడు. చూడండి, నామేరి టైగర్ రిజర్వ్, కవ్వాల్ టైగర్ రిజర్వ్, Indravati టైగర్ రిజర్వ్, Bhadra టైగర్ రిజర్వ్. ఈ వైపు రాష్ట్రాలను ఇచ్చాడు చూడండి ఫ్రెండ్స్, కర్ణాటక, ఛత్తీస్గఢ్, తెలంగాణ, అస్సోం. వీటిని జతపరచమన్నాడు. టైగర్ రిజర్వ్స్ అవి గల రాష్ట్రాలను జతపరచమన్నాడు. చూడండి, మనందరికీ తెలుసు కవ్వాల్ టైగర్ రిజర్వ్ తెలంగాణలో ఉంది. 2C అనేది ఎక్కడ జతపరిచిందో అది ఆన్సర్ అవుతుంది. కానీ ఇక్కడ ఇవ్వబడిన ఆప్షన్లలో మూడిట్లలో కూడా 1, 2, 3 ఆప్షన్లలో మూడిట్లో కూడా కవ్వాల్కి సి జతపరచబడింది. సో మనం ఇంకొక ఆన్సర్ని వెతుక్కోవాలి. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత. ఆప్షన్ 2 అనేది సరైన జత. Please like, share and subscribe to my channel. Thank you guys.